సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిని, అక్రమాలను అరికట్టాలని నేడు యశోదానగర్లోని సిపిఎం కార్యాలయంలో జరిగిన press meet కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు డిమాండ్ చేశారు. ఈ మధ్య కాలంలో రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగి అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడిన విషయం మనందరికీ తెలిసిన విషయమేనని అన్నారు. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు తరచూ నిర్వహించడం వల్ల ప్రజలకు అనుమానాలు రేకెత్తిస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడారు.
రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో జరుగుతున్న అవినీతి తతంగం గురించి కొంతమంది ఉద్యోగుల మీద ఏసీబీ అవినీతి నిరోధక శాఖ దాడి చేసిన పరిస్థితి చూశాము. ఈ రిజిస్ట్రార్ ఆఫీసులో ప్రతి ఒక్క పౌరుడు తన భూమిని అమ్మడం కానీ కొనుగోలు చేయడానికి వెళ్ళినప్పుడు వేల కోట్ల రూపాయలు అవినీతి జరుగుతూ ఉందని ఈ ఘటన ద్వారా మనకు తెలుస్తూ ఉంది. దీని మీద ఏసీబీ ప్రభుత్వానికి తెలియజేసి ప్రత్యేక విచారణ చేసి అవినీతి యొక్క మూలాలని బయటపెట్టాలని సిపిఎం డిమాండ్ చేస్తాం. చిన్న చిన్న వాళ్ళ మీద రాజకీయ అధికారిక ఒత్తిడితో చేసిన దాడుల వల్లే పదుల కోట్లలో బయటపడతా ఉంటే ఇక పెద్ద పెద్ద తిమింగలాలను వదిలేసి పరిగి పక్కిల్ని చిన్న చిన్న చేపల్ని పట్టుకునే పరిస్థితి అనేది ఏసీబీ చేస్తాం. మొన్న నాయుడుపేటలో సిఐ చేసిన తీరు కూడా మనకు గగురుపాటు కల్పిస్తూ ఉంది. అంటే ఈ రాజ్యంలో ఈ యొక్క Telugu Desam కూటమి ప్రభుత్వంలో అవినీతి అనేది విచ్చలవిడైపోయింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ నాయకులే గతంలో చెప్పారు ఎక్కడ చూసినా అవినీతి పెరిగిపోయిందని చెప్పి. కానీ వీళ్ళు వచ్చి ఏమి చర్యలు తీసుకున్నారో నేను అడుగుతున్నా. రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి రావడానికి ఒక రేటు నిర్ణయించి సబ్ రిజిస్ట్రార్ కానించి, అటెండర్ కానించి, క్లర్క్ కానించి చేస్తున్న పరిస్థితి అనేది ఇప్పుడు మనం ఓపెన్గా చూస్తూ ఉన్నాం. అదే రకంగానే ఈరోజు తిరుపతి రూరల్ అనండి, తిరుపతి అర్బన్ అవనండి, లేదా చంద్రగిరి అనండి, ఇటువంటి ఏ అయితే విలువైన భూములు కలిగి రియల్ ఎస్టేట్కి అవకాశంగా ఉందో ఇక్కడంతా కూడా ఈ అవినీతి తాండవిస్తూ ఉంది. ఈ అవినీతి మీద ఏదో చిరు చిరు ఒక ఉద్యోగం మీద చేసి కాకుండా మొత్తం సమగ్రంగా ఈ ఏసీబీ దాడులు నిర్వహించి ఇది ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవస్థని మొత్తం మార్చడం కోసం, ఈ రాజకీయ వ్యవస్థని చేయడం కోసం ప్రజలందరూ కూడా ఒత్తిడి చేయకుండా పోతే వీళ్ళందరూ దాన్ని ప్రోత్సహించిన వాళ్ళే. రాజకీయ నాయకులు చివరికి ఆ చిరు ఉద్యోగికి సంబంధించి కూడా బయటపడేయడానికి ఒత్తిడి చేస్తున్నామని చెప్పేసి మీడియాలో వస్తున్న కథనాలు చూస్తున్నాం. ఇది అసలు ఈ వ్యవస్థని ఏం చేయదలుచుకున్నారని మేము అడుగుతున్నాం. అంటే డబ్బులు లేనోడు లేకపోతే ఏమాత్రం తన పలుకుబడి లేనోడికి ఇంక ఈ యొక్క సమాజంలో స్థావే లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం మేము. డబ్బులు వేల కోట్ల రూపాయలు పెట్టుకొని ఈరోజు చేస్తున్నారంటే మేము ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వ ఆస్తులు ఈ దొంగ రిజిస్ట్రేషన్ కారణంగా ఎన్ని వేల కోట్లు అన్యాక్రాంతం అయిపోయాయో దాన్ని వెలికి తీయమని చెప్పి చెప్తున్నాం. దీని వెనక ఉండే అసలు కోణాన్ని బయటికి తీయాలని చెప్పి చెప్తున్నాం. రేణిగుంట ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే కొన్ని వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కబ్జా అయిపోయిన పరిస్థితి పదే పదే సిపిఎం మా వాళ్ళకి ఫిర్యాదు చేసింది. అయినా ఏమి చర్య లేదు. అంటే ప్రతి ఒక్కరూ ఈ అవినీతిలో మునిగి తేలుతున్నారు. కలెక్టర్ గారు నిన్న విజిట్ చేస్తే బయట వ్యక్తులందరూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్నారు. బయట వ్యక్తులకి ఏం పని అని చెప్పేసి ఆయన ఆదేశించారు తప్ప అవి మొత్తం కూడా ఈరోజు ప్రక్షాళన చేసే పరిస్థితి లేదు. అసలు రిజిస్ట్రేషన్ వ్యవస్థనే ప్రక్షాళన చేసి పారదర్శకంగా వాళ్ళు ఏవైతే మనం ఇతర అవి చేస్తున్నామో ఆ పద్ధతిలో చేయడానికి అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. అనేకమైన మార్పులు స్టాంపుల్లో మార్పు తెచ్చామన్నాం, స్టాంపుల్లో మీరు నేరుగా కొనుక్కోవచ్చు. ఈ కాదు వాస్తవంగా చూస్తుంది ఈ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఉన్న ఈ అవినీతి మీద రాబోయే కాలంలో పెద్ద ఎత్తున cpm party దీనికి వ్యతిరేక పోరాటం చేస్తుంది. ప్రజలందరూ కూడా ఈ అవినీతికి వ్యతిరేక పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి, ఈ అవినీతిని అందరూ ప్రశ్నించాలని చెప్పేసి రాజకీయ నాయకులు ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళు విపరీతమైన చేసుకున్నారు. దీని మీద ఒక్క మాట కూడా మాట్లాడరా? ఈ అవినీతిని అరికట్టమని చెప్పరా? ఇది మాది బాధ్యత, లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కూడా విమర్శ చేయని స్థితిలో ఉందంటే వీళ్ళందరి పాత్ర ఉందని చెప్పి స్పష్టంగా తెలుస్తూ ఉంది. దీన్ని అందరూ కూడా వ్యతిరేకించి పౌరులు, పౌర సమాజం, సంఘాలు, సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా వ్యతిరేకించి దీనికి వ్యతిరేకంగా నిలబడిపోతే సమాజం పూర్తిగా నాశనం అయిపోతుంది. ఆ రూపంలో ఈ సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి సిపిఎంగా మేము భావిస్తా ఉన్నాం.